వదిలేము.
హలో, ఆ, ఏం సార్ ఏ టైంలో పంపించాలి సార్ మీరు? ఆ? ఆ, చెప్పండి ఇన్స్పెక్టర్ గారు. ఈ పొద్దున నాలుగు గంటలకు పదిసార్లు బొల్లి కొట్టి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఏంది మీరు? ఆ, నేను ఇంటెలిజెన్స్లో చెప్పినా కూడా కదా. ఉమ్, కరెక్టే కానీ ఇప్పుడు మేము చేస్తున్న కార్యక్రమం ఏంది? ఇంటెలిజెన్స్లో చెప్పినా మేము, ఆ, మీరు ప్రివెంటివ్గా అరెస్ట్ చేయాలంటే ఒక అట్లీస్ట్ ఒక ఫోన్ చేసి నిన్న పోలీస్ స్టేషన్లో మీరు చేస్తున్న కార్యక్రమం ఏంది అనేది మీరు అడగాలి కదా. ఆ? ఏదైనా ప్రయార్ నోటీస్ ఇవ్వమన్నారా సిపి గారు ఇట్లా? ఏదైనా ప్రయార్ నోటీస్ ఇవ్వమని చెప్పారా అంటున్నా మీకు. మరి ఆ, మేము ఏం చేస్తున్నామని అట్లా తీసుకోవడం, ఈ రాత్రి పంపించడము? రాత్రి రెండు గంటల వరకు అమ్మవారి జాగారం చేసి వచ్చినాం మేము బయట అన్ని మంటపాలు తిరిగి. ఈ టైంలో పంపించడం ఏందండి? మీరు పొద్దున ఫోన్ చేస్తే మేము వచ్చేవాళ్ళం కదా. ఉం? ఉం? ఇది కరెక్ట్ కాదండి. ఇది మనం ఏమైనా దేశద్రోహులమా? దేనికోసం అని ఇట్లా పంపించడం కరెక్ట్ కాదు. ఆ? సరే ఉండ, నేను ఇంట్లోనే ఉంటాను. మీరు డిఐ గారు మీకు ఏం ఇబ్బంది ఉండదు, మేము ఇంట్లోనే ఉంటాం లేండి. ఎందుకంటే నాకు రాత్రి అంతా ఇప్పుడు రెండు గంటలకు వచ్చాను నేను ఓల్డ్ సిటీలో అన్ని అమ్మవారి విగ్రహాలు తిరిగి రెండు అయింది నాకు జాగరణ చేసి వచ్చే వరకు. ఆ, అది మీకు ఇబ్బంది లేదు, మేము ఇంట్లోనే ఉంటాం లేండి. వాళ్ళు వస్తారు, ఇంట్లోనే ఉంటాము, విన్నారా? ఆ, ఏమి ఇబ్బంది లేదు, విన్నారా? మీకు చేసేదంతా యజ్ఞం, అందరి కోసం చేస్తున్న యజ్ఞం అండి. ఆవులంటే ఎందుకు ఇంత భయం మీకు? ఆ, రాజ్యాంగంలో ఉంది ఆవులను ఇబ్బంది పెట్టొద్దు, ఆవులను చంపొద్దు. లంపి వ్యాధులు వచ్చి ఆవులన్నీ చచ్చిపోతున్నాయి. దానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మెడిసిన్స్ ఇస్తలేరు కదా.